సార్ నమస్తే సార్. నమస్కారం సార్.
నమస్తే స్వామి.
సార్, ఇప్పుడు వాస్తు అనగానే తిరువూరు నియోజకవర్గంలో ఎవరో వాస్తు అంటే ఫస్ట్ మీ పేరు వస్తుంది, శ్రీ పెమ్మరాజు ప్రకాశరావు గారు వాస్తులో చాలా ప్రాధాన్యత ఉన్నదని. మరి ఎక్కడైనా ఎవరైనా వాస్తు చేసి బిల్డింగ్ వేస్తే ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ప్రాబ్లమ్స్ వచ్చిన ఎక్కువ వీళ్ళకే మీరు వెళ్ళి మిమ్మల్ని పిలిపిస్తారు, మీకు మళ్ళీ వాటిని సాల్వ్ చేసి రీప్లేస్మెంట్ ఎలా ఉండాలో చెప్తారు సార్. అసలు మీకు ఈ వాస్తు అనేది గురుపరంగా మీ పెద్దల నుండి మీరు నేర్చుకున్నారు సార్, లేకపోతే ఏమన్నా బుక్స్ నాలెడ్జ్తో నేర్చుకున్నారా సార్?
స్వామి, నువ్వు అడిగిన ప్రశ్నకి వాస్తుపరంగానే సమాధానం చెప్పాలి కాబట్టి దానికి అనుకూలంగానే సమాధానం చెప్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మా తండ్రి గారైన శ్రీ పెమ్మరాజు వేణుగోపాల కృష్ణమూర్తి గారు ఈ రెండు రెండు తెలుగు రాష్ట్రాలకి కలిపి మొత్తం మీద ఒక్కరే సిద్ధాంత గారు. వారు అప్పట్లో ఎక్కడ సినిమా హాల్స్ కట్టినా, ఎక్కడ రైస్ మిల్స్ కట్టినా, ఎక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టినా వారినే పిలిచేవారు. వారు అప్పట్లో వాస్తుంత ప్రాధాన్యత లేనప్పుడు కూడా అరవై సంవత్సరాల క్రితం కూడా వారిని పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే పిలవడానికి ఇష్టపడేవాళ్ళు. అందుకని వాటికి ఎక్కువ ఖర్చుతో కడతారు కాబట్టి వాటిని వాస్తుతోనే అమలు జరిగేవి. అప్పట్లో వారు ఇచ్చిన సినిమా హాల్స్ ఇప్పటి వరకు దేదీప్యమానంగా రన్ అవుతూనే ఉన్నాయి. ఎన్ని సినిమా హాల్స్ మూసేసినప్పటికీ వారు ఇచ్చిన సినిమా హాల్స్ మాత్రం ఇప్పటికీ వాటిని మూయలేదు, ఇంకా రన్ అవుతూనే ఉన్నాయి. అంటే రైస్ మిల్స్, ఆయిల్ మిల్స్. నాన్నగారు ఇచ్చిన వాస్తు అంత విలువైంది. అంతమంది నాన్నగారికి వాస్తు ద్వారా శిష్యులయ్యారు, ఆధ్యాత్మికంగా కూడా శిష్యులయ్యారు. నాన్నగారు ఒక ఆశ్రమాన్ని స్థాపించారు వైరాలో. ఆ ఆశ్రమం ఇప్పటికీ దేదీప్యమానంగా వెలుగొందుతుంది. రీసెంట్గా రెండు సంవత్సరాల క్రితం మాత్రమే ఆ ఆశ్రమాన్ని శృంగేరి పీఠానికి రాసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఉండేది తిరువూరు, ఆశ్రమం ఉంది వైరాలో. ఆ వైరాలు నాన్నగారికి ఐదు వందల మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఇప్పుడు రానున్న వాళ్ళందరూ నాన్నగారి సమకాలికులు కాబట్టి వారు తగ్గుతూ వస్తున్నారు. ఆశ్రమం చాలా విలువైన భూమి ఉంది. ఆ ఖరీదైన భూమిని వాళ్ళు వీళ్ళు ఆక్రమించుకుంటున్నారని ఆలోచన వచ్చి ఆ ఆశ్రమాన్ని శృంగేరి పీఠానికి రాసి ఇవ్వడం జరిగింది.
ఓహో.
కానీ వారు కూడా మేము ఆధీనంలో ఉన్నప్పటికీ మీ జ్ఞానందనాథ ఆశ్రమాన్ని మీ పూర్ణ దీక్షలు మీ యథావిధిగా మీరు చేసుకునే పూజలన్నీ కూడా గురు పూజలు ఇవన్నీ యథావిధిగా మీరు చేసుకోండి అని వాళ్ళు చెప్పడం వలన మళ్ళీ యథావిధిగా ఆశ్రమంలో రెండు దేవాలయాలు ఉన్నాయి. శివాలయం రాజరాజ స్వామివారి గుడి ఒక ఎకరం స్థలంలో ఉంది, వైరాగ నడిబొడ్లు. కాబట్టి అది ఇప్పటికీ రన్ అవుతుంది. నాన్నగారి పేరు వేణుగోపాల కృష్ణమూర్తి గారి పేరు మారిపోయి శ్రీ విద్య శ్రీ జ్ఞానందనాథ పేరుతోటి వెలుగొందారు. ఆధ్యాత్మిక వచ్చిన పేరు జ్ఞానందనాథ, దైవపరంగా వచ్చిన పేరు. ఎప్పుడైతే పూర్ణ దీక్ష తీసుకుంటారో అప్పుడు అసలు పేరు మారిపోయి తల్లిదండ్రులు పెట్టిన పేరు మారిపోయి దీక్షానామే అభివృద్ధిలోకి వస్తుంది. అట్నే నాన్నగారి పేరు జ్ఞానందనాథ అనే పేరుతో స్థిరపడ్డారు. వారి అడుగుజాడలే నేను నడుస్తూ నేను ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయి నాన్నగారు ఏదైతే అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకున్నారో వారి బాటలో అనుసరిస్తూ నేను ఆ వాస్తుని ప్రాధాన్యతగా తీసుకొని.
సార్, మీరు వాస్తు నేర్చుకున్న తర్వాత వేసిన పాత్రలకి మళ్ళీ రీప్లేస్మెంట్ వాస్తు ఎన్నిళ్ళకి ఇచ్చుంటారు? కొత్త బిల్డింగ్కి ఎన్నింటికి ఇచ్చుంటారు సార్?
నేను మొట్టమొదటిగా ముగ్గు పోయటమే, కొత్తగా కడుతున్న ఇంటికి మాత్రం మొట్టమొదటి ముగ్గులు పోయటం మొదలుపెట్టాను. ఎందుకంటే కొత్తగా కట్టే ఇంటికి నాకు వాస్తు ఎట్లా అవకాశం ఉంటుందో అనుకూలంగా వాస్తుకి ఉపయోగపడే విధంగా ఇల్లు ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి మొట్టమొదటి పది సంవత్సరాలు పాత ఇల్లు చూడటానికి వెళ్ళలేదు. కొత్త ఇళ్ళకి మాత్రమే ముగ్గు పోయటం జరిగింది. ఇక పాత ఇల్లు కూడా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూసి వాడు కూడా మా పాత ఇల్లు అయితే మీరు రారా, ఒకసారి వచ్చింది చూడండి, మా పిల్లలు ఎరగబడుతున్నారు, కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, ఇట్లా వాళ్ళు ఒకటి పదిసార్లు వెళ్ళటం వలన అది కూడా స్నేహితులకి సన్నిహితులకి మాత్రమే వెళ్ళాను. అట్లా పాతిల్లు వాస్తు రిపేర్ చేసిన తర్వాత వాళ్ళ మా ఇంట్లో మార్పులు చేసిన తర్వాత వాళ్ళ కుటుంబంలో మార్పులు వచ్చినాయి, పిల్లల్లో మార్పులు వచ్చినాయి. ఇది సైన్స్ పరంగా కానీ జ్యోతిష్య పరంగా కానీ గమన ఆగమన నిగమన ఈ మూడు విధాలుగా వాస్తుని పరిశోధించి వాళ్ళకి చెప్పడం వలన వాళ్ళు అభివృద్ధి చెందడమే కాకుండా వాళ్ళు నా గురించి పది మందికి చెప్పడం జరిగింది. అట్లా నాకు ఎప్పటికీ కూడా ఒక విజిటింగ్ కార్డు అంటూ లేదు. మౌత్ టు మౌత్ వెళ్ళటమే తప్ప నేను ప్రత్యేకించి నా ఇంటి ముందు కూడా నాన్నగారి పేరు రాసుకున్నా తప్ప నా పేరు రాసుకోలేదు. మౌత్ పబ్లిసిటీ తప్ప నా గురించి విడిగా ఎవరికి తెలియదు.
సార్, మేము ఎప్పుడన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఫండ్స్ మీ దగ్గరికి వస్తుంటాం, పాప ఎప్పుడు కాదనుకుంటూ ఇస్తుంటారు. కానీ నేను ఎప్పుడు వచ్చినా సార్ మీరు మాకేదో వాస్తు చూడడానికి రావాలని నేను కార్ తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టి ఉంచుతారు. మరి మీకు ఒక విజిటింగ్ కార్డ్ ఎక్కడ చూడలే, నేను ఒక టీవీలో మీది యాడ్ చూడలేదు, ఎక్కడ పేపర్ అనౌన్స్మెంట్ చూడలేదు. అంత ఫేమింగ్ ఎలా వచ్చింది సార్ మీకు?
అది నా కృషి కొంతైతే మిగతాదంతా కూడా నా నాన్నగారి గురువు గారు వారి ఆశీర్వచన బలం, దేవదత్తం, దేవుడిచ్చినట్టు ఆశీర్వచనం.
ఉమ్, ఉమ్, ఉహుం, ఉహుం, ఉహుం,
నేను చాలాసార్లు అనుకుంటా దేవుడు నన్ను గొడుగు పట్టి కాపాడుతున్నాడేమో అనే ఆలోచన నాకు ఎక్కువగా ఉంటుంది.
ఉమ్, ఉహుం, ఉహుం,
ఎందుకంటే ఇంతమందికి నాకు తెలిసిన విద్యను వాళ్ళు తెలియజేస్తూ వారి ఇంటికి కావాల్సిన వాస్తుపరమైనటువంటి సలహాలు ఇస్తూ వారిని అభివృద్ధి పనులకు తీసుకొస్తానంటే అదంతా భగవంతుడి ఆశీర్వచన ప్రభావమే తప్ప నా ప్రత్యేకత లేదు.
ఉమ్, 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 ఉమ్,
భగవంతుడు ఎట్లా నడిపితే అట్నే నడుస్తున్నాను.
ఉమ్,
మా నాన్నగారి ఆశీర్వచనం కూడా పరిపూర్ణంగా నాకుంది.
ఉమ్,
చిన్నప్పుడు ఎవరైనా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడిగితే మా అబ్బాయి ఉద్యోగమే కాదు మంచి వాస్తు పండితుడు కూడా అవుతాడు అని చెప్పేవారు.
ఉమ్, ఉమ్, ఉహుం,
ఆ ఆశీర్వచనం ఇంత బాగా పనిచేస్తుందని నేను అప్పట్లో అనుకోలేదు.
ఉమ్, ఉమ్,
వారి ఆశించిన ప్రభావమే నా అభివృద్ధికి ప్రధాన కారణం.
ఉమ్.
Okay sir.
Sir, మీరు మీ వాస్తులో మీకున్న ప్రాధాన్యత, మీ శక్తిలో మీరు చెప్పడం కాదు, నేను చూశాను. నేను చిన్నప్పుడు ఒకసారి సాయిబాబా గుడికి వచ్చాను సార్. ఆ సాయిబాబా గుడి నిర్మాణం జరిగిన తర్వాత ఆ సాయిబాబా గుడిలో ఏదైనా ఫంక్షన్ జరిగినా కమిటీ వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు గొడవలు సార్. అప్పుడు కమిటీ వాళ్ళందరూ డిస్కస్ చేసేటప్పుడు మనం ఇది మనకి పరిష్కారం కాదు, ఇది పెమ్మరాజు ప్రకాశ్రావు గారు వచ్చినట్టయితే మనకి ఈ యొక్క సమస్య పరిష్కారం అది మిమ్మల్ని పిలిపించారు. మీరు ఆ తెల్లారి వచ్చారు సార్. వచ్చి అది ఏదో చూశారు, ఇక్కడ ప్రాబ్లం ఉంది, దీన్ని సాల్వ్ ఇది చేస్తే చదువుద్దన్నారు. మీరు చెప్పిన ప్రకారంగా వాళ్ళు చేశారు సార్. ఇప్పుడు చక్కగా అన్ని కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. కమిటీ వారికి ఏ గొడవ లేదు. నేను కళ్ళతో చూశాను సార్ అది.
అంతేకాదు, సాయిబాబా కళ్యాణ మండపమే కాదు, ఆర్యవైశ్య కళ్యాణ మండపం కూడా అంతలో అప్పట్లో అంత అభివృద్ధిలో లేదు.
ఉహుం. ఉమ్.
దాంట్లో కొన్ని వాస్తుపరమైన మార్పులు చేశాను.
ఉమ్.
ఇప్పుడు అది కూడా ఏసీ కళ్యాణ మండపం అయింది. అక్కడ కూడా వివాహాలు బాగా జరుగుతున్నాయి.
ఉహుం. ఉహుం.
అట్నే శ్రీరస్తు కళ్యాణ మండపం మన కొత్తగా కట్టారు.
ఉహుం.
దానికి కూడా పరిపూర్ణ వాస్తు ఇంజనీర్ సలహాతోటి మాత్రమే అది నిర్మాణం జరిగింది.
ఉహుం. ఉమ్. ఉహుం.
ఎప్పుడు కూడా ఒక మనిషి అందంగా తయారవ్వాలి అంటే దానికి ఇంజనీరు, శిల్పి, సిద్ధాంతి ముగ్గురు ఉంటేనే అందం ఏర్పడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఏ ఒక్కరు లేకపోయినా పరిపూర్ణత రాదు.
ఉమ్. ఉమ్.
Okay sir.
Okay.
స్వామి, ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇళ్ళకి వాస్తు ఇచ్చారని అడిగారు కదా. నేను సుమారు ముప్పై కొత్త ఇళ్ళకి ముగ్గు పోయటం జరిగింది. సుమారు ఒక ఇరవై వేల పాత ఇళ్ళకి ముగ్గు పోయటం జరిగింది. వాస్తుగా రిపేర్ చేయటం జరిగింది. ఓవరాల్గా సుమారు నా ఈ నలభై ఏళ్ల వాస్తు సర్వీసులో యాభై వేల ఇల్లు చూసడం జరిగింది. ఇందులో వాస్తుగా కొత్తగా ఇచ్చిన ముప్పై వేలు అయితే పాత వాటిని రిపేర్ చేసినవి ఇరవై వేలు. ఈ యాభై వేల మందిలో సుమారు నాకు పదిహేను వేల మంది వరకు ఇప్పటికీ ఆ కుటుంబాలు టచ్లో ఉంటాయి.
ఏదో సందర్భంలో, ఒక పండుగ సందర్భంలోనో గురు పౌర్ణమి సందర్భంలోనో గురువుగారు నమస్కారం చెప్పి నాకు టచ్లో ఉంటారు. వాళ్ళ కుటుంబంలో జరిగే ప్రతి శుభకార్యాలకి నాకు ఇన్వైట్ చేస్తుంటారు. అట్లా సుమారు ఈ యాభై వేల ఇళ్లలో పదిహేను వేల మంది నాకు టచ్లో ఉంటారు. వాళ్ళ కుటుంబాలు టచ్లో ఉంటాయి. అట్లా నేను ఒక వాస్తుగా కాకుండా దైవపరంగా కూడా వాళ్ళను గురువుగారిని పిలుస్తారు. నాకు తెలిసిన వంద మంది ఉంటే అందులో తొంభై ఐదు మంది గురువుగారిని సంబోధిస్తారు. మీద తెలియని వాళ్ళు ఉంటే ప్రకాశ్రావు అని సంబోధించే వాళ్ళు ఉంటారు. సహజంగా ఏంటంటే ఎవరైతే వాస్తు ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వాళ్ళే తప్పనిసరిగా నా దగ్గరకు వచ్చి ఇట్లా ఇల్లు కట్టుకోవాలి, మీరు రావాలి, మీ ఆవశ్యకత మాకుంది అని వాళ్ళు వచ్చి అడిగితే మాత్రమే నేను వాళ్ళ ఇంటికి బొగ్గు పోయటానికి వెళ్ళటం జరుగుతుంది. వాళ్ళకి బదులుగా ఆ తాపీ మేస్త్రో వాళ్ళ బంధువు ఇంకెవరిని వచ్చి అడిగినా నేను వెళ్ళటం జరగదు. ఎందుకంటే ఆ మాత్రం వైపుగా తీరుబడి లేని వాళ్ళకి నేను ప్రత్యేకించిన వాస్తు ఇవ్వాల్సిన అవసరం నాకు లేదనిపిస్తుంది. ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే వస్తారు. అవసరం లేని వాళ్ళకి ఎత్తుకుంటూ పోయి వాస్తు ఇవ్వకూడదు, జ్యోతిషం చెప్పకూడదు, అడగందే ఏది చెప్పకూడదు అనే సిద్ధాంతం మొట్టమొదటి నుంచి ఉన్నవాడిని. ఎందుకంటే ఆకలేస్తేనే అన్నం తినాలి, ఆకలేసిన వాడికి అన్నం పెట్టాలి. ఆ విధంగా ఎవరికి ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా సంప్రదించాలి. సహజంగా తాపీ మేస్త్రీలు ఏమంటారంటే, సార్ మేము సిద్ధాంతిక బ్రిడ్జ్ కోసం ఎప్పుడు కావాలంటే వారే పిలిచి ఫోన్ చేసి వస్తారని చెప్తారు. కానీ నేను మాత్రం ఏ తాపీ మేస్త్రికి ఫోన్ చేస్తే వెళ్ళటం జరగదు. ఇంటి ఓనరే తప్పనిసరిగా ఫోన్ చేయాలి, ఇంటి ఓనరే నాకు టచ్లోకి రావాలి, అప్పుడు మాత్రం వెళ్ళటం జరుగుతుంది. నాకు మధ్యలో ఎవరు మధ్యవర్తులు ఉండరు. అది నా ఫస్ట్ నుంచి నా అభిప్రాయం. నేను వాస్తుని ఒక్క వాస్తుగా చూడకుండా దాన్ని సైన్స్గా ప్రాధాన్యత ఇస్తాను. ఆ సైన్స్గా ప్రాధాన్యత ఇవ్వటం వలన నేను ఎక్కువ వాస్తులో అభివృద్ధికి చెందడం జరిగింది. ఎవరైనా సైన్స్గా ఇది ఎందుకు వచ్చింది అని అడిగితే దానికి గ్రహాలు, దిక్కులు ఇవన్నీ కావాలి, దానికి ఒక సబ్జెక్టు కావాలి, విద్య కావాలి. ఆ విద్య లేనిదే చెప్పడం జరగదు. కాబట్టి దానికి వాస్తుకి దశ దిశ అనేది ఉంటుంది. ఈ దశ దిశలో దశ అంటే ఆ వ్యక్తి యొక్క అదృష్టం, దిశ అంటే ఆ కుటుంబం మొత్తం అదృష్టం. జ్యోతిషం ఒక వ్యక్తికి మాత్రమే పరిమితం, వాస్తు కుటుంబం మొత్తానికి పరిమితం. ఆ ఇల్లు వాస్తు బాగున్నట్టయితే ఆ ఇంట్లో కుటుంబంలో నివసించే కుటుంబ సభ్యులందరూ ఈవెందో అద్దెకున్న వారితో సహా అందరూ అదృష్టవంతులు అవుతారు.
అదే జ్యోతిష్యం అయితే ఒక వ్యక్తికి మాత్రమే చెందడం జరుగుతుంది. అందుకని దశ దిశలో నేను దిశకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. ఎవరైనా నాకు జ్యోతిషం చెప్పండి అని అడగటానికి వస్తే ముందు అతని యొక్క ఇంటిని సొంత ఇల్లా అద్దె కాగితం మీద వేసి చెప్పంటాను. కాగితం మీద గీసినటువంటి ప్లాన్ ప్రకారం ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉంటే ముందు ఈ దోషాలు సరి చేసుకో, మీ మిగతా వాళ్ళు సెట్ అవుతాయి అని చెప్తాను తప్ప నీకు జాతకంలో ఈ లోపం అని చెప్పను. జాతకం లోపం ఉంటే ఉండొచ్చు కాక, కానీ అతనికి ఒక్కడికే కాదు కదా, కుటుంబం మొత్తం బాధపడుతున్నప్పుడు కుటుంబానికి చెందింది దశ కాబట్టి ఆ దిశనే నేను ప్రాధాన్యత ఇస్తాను. అందుకని ఇల్లు వాస్తు ప్రకారం రిపేర్ చేసినట్టయితే, చిన్న చిన్న తప్పులన్నా సరి చేసినట్టయితే ఆ కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఎటువంటి ఆర్థిక అనారోగ్య ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇది పరిపూర్ణ విశ్వాసంతో కూడుకున్నట్టు చెప్తున్నటువంటి వాస్తు యొక్క విశ్లేషణ. ఇక ఈ వాస్తుకి కొన్ని పరిమితులు ఉన్నాయి. గమన ఇందాక చెప్పాను, ఆగమన, నిగమన. గమన అంటే మనం ఇల్లు నివసించే ఇంటికి వాస్తుని గమన అంటాం. ఆగమన దేవాలయాలు, వాటి గురించి చెప్పే శాస్త్రాన్ని ఆగమన అంటాం. దీనికి దేవాలయానికి సింహద్వారం ఎదుర్కొంటే ధ్వజస్తంభం ఉంటుంది, గోపురం ఉంటుంది. దేవాలయానికి ఎదుర్కొంటే గాలి గోపురం ఉంటుంది, ఇంటికన్నా దేవాలయానికన్నా ఎత్తులో, అది ఆగమన అవుతుంది. నిగమన అంటే గ్రామ దేవతలు అందరూ వస్తారు, మారమ్మ, పోలేరమ్మ, ఇట్లా గ్రామ దేవతలు అందరూ వచ్చేది నిగమన. ఇట్లా వాస్తుని మూడు రకాలుగా వర్గీకరించి గమన, ఆగమన, నిగమనగా మార్చడం జరిగింది. ఈ మూడింట్లో కూడా ప్రవేశం ఉండాల్సిందే. ఇందులో ఏది రాకపోయినా వాస్తు చెప్పడం కష్టం అవుతుంది. ఒకటి అడిగితే దానికి అనుబంధంగా చాలా ప్రశ్నలు వస్తాయి. వీటికి జవాబు చెప్పుకుంటూ పోవాలంటే వాస్తులో కానీ జ్యోతిష్లో కానీ ప్రావీణ్యత ఉంటేనే మీకు సరైన జవాబు చెప్పడానికి నాకు అర్హత ఉంటుంది.
సార్, మిమ్మల్ని అన్ని విషయాలు అడిగిన ఒక విషయం మర్చిపోయాను సార్. సార్, మీ ఎడ్యుకేషన్ స్టడీ ఏం చేశారు సార్ మీరు? మీరు ఉద్యోగం కూడా చేశారని విన్నాం సార్. ఏ డిపార్ట్మెంట్లో చేశారు?
నా స్వామి, మీరు నా విద్యార్థులు అడిగారు కదా, మనం ఏదైనా చేయాలి అంటే ముందు మనకు సబ్జెక్ట్ అనేది ఉండాలి, దాని మీద కమాండింగ్ ఉండాలి.
హ్మ్.
అప్పుడు మాత్రమే ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది ఉంటుంది.
హుహు. హ్మ్.
నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి విద్య ఒకటైతే గవర్నమెంట్ ద్వారా నేర్చుకునే విద్య కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి గవర్నమెంట్ ద్వారా ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఏ మెథడాలజీ చేశాను.
హ్మ్. హ్మ్.
నాగార్జున యూనివర్సిటీలో ఎంఏ ఆస్ట్రాలజీ చేశాను.
హుహు.
Diploma in civil engineering Osmania యూనివర్సిటీలో చేసి హైదరాబాద్లో.
హుహు.
ఇట్లా నాకుంటూ ఒక క్వాలిఫికేషన్స్ పెట్టుకొని సబ్జెక్ట్ పెట్టుకొని దాని ప్రకారం మాత్రమే నేను ఈ వాస్తులో కానీ దాని యొక్క పరిణతిని చెందినటువంటి విలువలతో కూడినటువంటి సబ్జెక్ట్ పెంచుకోవడానికి నాకు ఉపయోగపడింది.
హ్మ్. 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 హ్మ్.
జ్యోతిష్యులు కూడా స్పెషలైజేషన్ చేశాను కాబట్టి జ్యోతిష్యులు నాకు ముఖ్యులు అనుకున్న వాళ్ళకి మాత్రమే జ్యోతిష్యం చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను వృత్తిగా స్వీకరించలేదు, ఒక వాస్తు మాత్రమే వృత్తిగా స్వీకరించాను.
హ్మ్. హుహు.
జ్యోతిష్యం తప్పనిసరి అయితే మాత్రమే వాడికి జ్యోతిష్యం చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
అట్లా జ్యోతిష్యం అడిగిన వాళ్ళు కూడా వాస్తులో ఉన్న లోపాన్ని సరిచేసి వాళ్ళని అదృష్టవంతం చేయడం ఇంపార్టెంట్గా తీసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎవరికీ పోటీ కాదు, ఎవరి వాస్తుని ఎవరి జ్యోతిష్యాన్ని నేను ఎప్పుడు విమర్శించడం జరగదు.
హ్మ్.
నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే నేను చెప్తా తప్ప నా దగ్గరికి వాళ్ళు రాలేదే వీళ్ళు రాలేదే ఆలోచన ఉండదు.
హ్మ్.
ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గురువుగా నా తండ్రి గారు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వచనం.
ఆ! సా సార్ మరి మరొక విషయం సార్, మీరు నా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు నేను చూశాను. ఎక్కడ షష్టి పూర్తి జరిగినా, వివాహం జరిగినా, ఏ ఫంక్షన్ జరిగినా మిమ్మల్ని అక్కడ గురువుగా ఆహ్వానించి మిమ్మల్ని గురువు పూజ చేసి మీకు ఆ తదుపరి వాళ్ళు మీ ఆశీర్వాదం తీసుకుంటారు కదా! ఈ ఈ ఈ వాస్తు జ్యోతిష్కం ఇవన్నీ మీ నాన్నగారు పరంపరంగా వచ్చింది. మరి ఈ యొక్క గురుస్థానాన్ని మీరు ఎలా సంపాదించగలిగారు సార్?
స్వామి, ఇప్పుడు మీరు ఈ ప్రశ్న అడిగారు కదా, దీనికి నాన్నగారి నుంచి దైవపరంగా వచ్చినటువంటి శ్రీ జ్ఞానందనాథ, నాన్నగారి తర్వాత వారి శిష్యులైనటువంటి సుఖానందనాథ, ఆ తర్వాత వారి శిష్యులైనటువంటి శ్రీఆనందనాథ, ఆ వారి పరంపరలో వారు మళ్ళీ నాకు ఆశ్రమాధిపతిగా చెప్తూ విద్యానందనాథ నాకు ఆశ్రమాధిపత్యం చెప్పారు. అందులో దీక్షలలో పంచాక్షరి నుంచి పూర్ణ దీక్ష వరకు పదహారు దశలు ఉంటాయి. ఈ పదహారు దశలు ఎవరైతే అభ్యసిస్తారో వాళ్ళని పూర్ణ దీక్ష పరులు అంటారు. ఈ పూర్ణ దీక్ష పరులు దేవత్వానికే ఉంటారు. చెడ్డ అలవాటు సజ్జనులకి ఎవరికి ఉండవు. ఈ పూర్ణ దీక్ష తీసుకున్న ఎవరైనా సరే చుట్టా బీడి సిగరెట్ తాగటం కానీ, మందు తాగటం కానీ, మాంసం తినటం కానీ, అబద్ధాలాడటం కానీ చేయరు. వీళ్ళు నూటికి నూరు శాతం స్వచ్ఛతగా ఉండాలి, ఉంటారు కూడాను. అదేవిధంగా నేను కూడా ఉన్నాను. కాబట్టి నేను ఎవరికైతే వాస్తు ఇచ్చానో వారందరూ కూడా నన్ను దైవపరంగా గురుపరంగా చూస్తారు. వాళ్ళు కులమతాలతో సంబంధం లేకుండా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వారు కూడా నన్ను గురువు గారిని పిలుస్తారు. వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా సరే మొట్టమొదటిగా నన్ను పిలిచి నా చేత దంపతులకి పెళ్ళిళ్ళు అయితే దంపతులకి ఆశీర్వచన మంత్రాలతో రక్షణ ఇస్తారు. నా పాదాలు నమస్కారం తీసుకుంటారు. అట్టే ఎవరైనా షష్టి పూర్తి చేసుకున్నట్టయితే వారు నాకన్నా పెద్దవారైనప్పటికీ కూడా మీరు విద్వాంసులు, మీ ఆశీర్వచనం మాకు కావాలని నా చేత వాళ్ళు ఆశీర్వచనం తీసుకుంటారు. మొట్టమొదటిగా నాకు పాదాలు నమస్కారం చేసి నా ఆశీర్వచనం తీసుకున్న తర్వాతనే వారు షష్టి పూర్తి చేసుకుంటారు. అట్ట షష్టి పూర్తి కానీ ఏ శుభకార్యం జరిగినా సరే మొట్టమొదటిగా నా ఆశీర్వచనం తీసుకొని మాత్రమే వాళ్ళు ఆ శుభకార్యాన్ని పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా శుభలేఖలు కూడా ఎవరైనా సరే మొట్టమొదటిగా నాకు తీసుకొచ్చి ఇచ్చి ఆ తర్వాత మాత్రం మిగతా బంధువులు పంచుతారు. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ ఇంట్లో దేవుడికి, వాళ్ళ కులదైవానికి, ఆ తర్వాత గురువుగారైన నాకు శుభలేఖ ఇచ్చిన తర్వాత మాత్రమే మిగతా ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అట్లా దైవపరంగా భగవంతుడు నా తండ్రి అయిన గురువు గారు నాకు ఇచ్చినటువంటి ఆశీర్వచనం, భగవంతుడు నాకు గొడుగులాగా నీడగా ఉన్నాడు. కాబట్టి భగవంతుడి ఆశీర్వచనం అంతకాలం నాకు వాక్శుద్ధి ఉంటుంది. ఈ వాక్శుద్ధి ప్రకారమే నేను చెప్పినట్టు వాస్తు జరుగుతుంది. కాబట్టి నన్ను ఇంతమంది వాస్తులో అభిలాషులు, ప్రియులు, శిష్యులు, మిత్రులు ఉన్నారు. వాళ్ళందరి ఆధారపడి నాకు కొంతవరకు భగవంతుడి ఆశీస్సులతో నేను నిర్విఘ్నంగా వాస్తు చెప్పగలుగుతాను.
నమస్కారం సార్. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు ఇంతసేపు కేటాయించి ఎంతో మంచి సందేశాన్ని మాకు అందించారు. నమస్తే గురుగారు. నమస్కారం.
సంతోషం. మీ మీడియా ద్వారా
సంతోషం. Thank you.
సంతోషం. చిరంజీవి.